స్టేజ్ ఉండాలి కదన్నా. ఈడే దీనికి 20,000కే సినిమా కన.
బొప్పేపల్లె పంచాయతీ వాసాపురం గ్రామం. గత 40 సంవత్సరాల నుంచి 2013 వరకు ఏజెంట్లు లేరు. ఒక 15 పల్లెల్లో మా అమ్మను, మా వదినను, నా భార్యను, మా పిల్లలు సుద్ధా లాస్ట్కు టీ చేసే కూడా హోటల్ నుంచి తెప్పించుకుని టీ తాగినాం. మా పరిస్థితి మేము నమ్మలేక ఊర్లో వాళ్ళు కాఫీ తెప్పితే కూడా తాక్కోకుండా తాడపత్రి తెచ్చుకున్న ఏజెంట్లు పెట్టాం 2013లో మా కుటుంబ సభ్యులందరినీ. ఫస్ట్ టైం ఏజెంట్లు జిల్లా చరిత్రలో తిమ్మంపల్లి అనే పెద్ద స్వగ్రామంలో ఏజెంట్లు పెట్టిన నాయకులు లేడు. జిల్లాలో ఏ నాయకుడిగా సత్తా లేదు. నేను నిరూపించిన కూర్చోబెట్టి. ఈరోజు నా ఊర్లో ఫీల్డ్ అసిస్టెంటు, స్టోర్ డీలర్లు చెప్తే అడుక్కునే పరిస్థితికి వచ్చింది. నేను 15 పల్లెలకు చెప్పేటోడిని నా ఊర్లోనే అడుక్కునే పరిస్థితికి వచ్చింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? బెదిరియడం వల్ల. ఆయన ఒంటెద్దు పోకరు మొత్తం. మీరు కావాలంటే వీడియో ఉంది చూడండి. వాసాపురం బాబు నీకు ముక్కుతా, ఎల్లూరు మండలం బాగా చేసుకోండి అన్నాడు. మరుసటి రోజే నా అనుచరులను 6 మందిని పిలుచుకొని శాలువాలు కప్పి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకు నన్ను చంపేయాలనుకున్నాడు. పోయినప్పుడు మేమేం చేయాలా?
అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు కదా, జిల్లా
చెప్పాము. స్టేట్ పార్టీ ఆఫీస్ వచ్చిన అబ్జర్వర్ నానికి ముగ్గురికి మేము చెప్పొచ్చాం. చెప్పొచ్చిన మరుసనా బుద్ధే ఉద్దేశపూర్వకంగా ప్రభా ఎల్లనూరులో పోయి స్టోర్ అనౌన్స్ చేస్తుంది. వాసాపురం ఉంది స్టోర్ నెంబర్ 15 పాపానాయుడు పేరు అనౌన్స్ చేస్తుంది. గత 30 ఏళ్ళ నుంచి 2024 తప్ప ఇంతవరకు ఆ పాపానాయుడు ఏజెంట్ కూర్చోంటే మేము ఒప్పుకుంటాం. ఈ బుద్ధి పార్టీలోకి వచ్చి పోతుంటారు. అటు వాళ్ళకి స్టోర్
ప్రభాకర్ చౌదరి వచ్చి ఫ్యాక్షన్ వద్దు మీ ఊర్లో అని చెప్పి ప్రచారం
ప్రచారం చేశాడు, చెప్పాడు బాగుండాలని. వాళ్ళ ఇంటికి కూడా నేను పోయాను. మీరు మొత్తం ప్రభాకర్ చౌదరి మేమంతా వాళ్ళ ఇంటికి పోయాము, బాగుండమన్నాం.
మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఆధిపత్య పోరు మళ్ళీ ఎందుకు మొదలవుతుంది?
స్టోరు ప్రజలు ఏమంటున్నారంటే మా ఇంటికాడికి వాళ్ళ ఇంటికాడికి పోతే మేము బియ్యానికి పోతే మాకు పనికి రాకపోతే మీకు బియ్యం ఏమంటారు. ఏం చేయాలి ప్రజలు ఏడ్చారు, మళ్ళీ ఫ్యాక్షన్ చేస్తామంటున్నారు. అది వద్దు, శాంతియుతంగా తేల్చుకుంటామని పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి వేడుకుంటున్నాం.
ఎందుకు పార్టీ అధికారంలోకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంట?
నా అనుచరులను పీక్కుంటూ ఓన్లీ ఎల్లనూరు మండలానికి అనంతపురంలో బిందిస్తాడు. అంటే నా అనుచరులు పీకి ఇప్పుడే కుటుంబ సభ్యులు పోగొట్టుకున్నాం. నన్ను కూడా చంపించే ప్రయత్నం చేస్తున్నాడు. మా బాధ పార్టీ ఆఫీస్కి తెలియజేయాలా, పార్టీ పెద్ద తెలియజేయాలని పార్టీ ఆఫీస్లో మా కుటుంబ సభ్యులు పిలిచి కూర్చున్నాం.
ఇంతకు మీకు మీ డిమాండ్ ఏంటి?
మాకు మా విలేజ్లో పక్క విలేజ్లో అడగల, నేను ఏదైతే ఏదైనా కూర్చోబెట్టానో ఆ విలేజ్లో మేము చెప్పిన వాళ్ళకి స్టోర్ డీలర్లు ఫిల్ అసిస్టెంట్ ఇమ్మన్నాం. 4 పల్లెల్లో మేము 15 పల్లెలు అడగలంలా, 4 పల్లెలు అడిగినాం.
అవును, మీకు ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అర్జీలు తీసుకుంటున్నారు, నెల నెల.
ఇచ్చొచ్చాము,
మీరు పోయి స్వయంగా కలిసే ప్రయత్నం చేయొచ్చు కదా.
చేసాం. మాకు అపార్ట్మెంట్ ఇవ్వడం లేదు. యూనిట్ చేస్తున్నాడు,
ఎమ్మెల్యే.
అనౌన్స్ చేసింది పేరు. నేను పార్లమెంట్ కార్యదర్శిని, నా మండలంలోకి వచ్చు, నాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ప్రోగ్రాం పెట్టి నేను అనౌన్స్ చేయొచ్చింది. నేను పార్లమెంట్ కార్యదర్శి ఉండాలా లేదా, నేను అవునా కాదా నాకే తెలియడం లేదు. సాధారణ కార్యకర్తలు మెసేజ్ పెడతారంట, మెసేజ్ చూసుకొని పోవాలంట. ఆమె వచ్చేది ఈవెన్ శ్రీమంతాలు చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలు కూడా, అంగన్వాడీ వర్కర్స్ కూడా చెప్పుకోకుండా అనౌన్స్ ఇమ్మీడియట్గా ఎప్పుడైతే నా అర్జీ వచ్చానో దీన్ని అనౌన్స్ చేయాలా, ఇది ఆ పిల్లలకి దెబ్బ తీయాలా అనే ఉద్దేశంతో పోయి ఆ పాప నిన్న అనౌన్స్ చేయించింది. దానికి నిన్న 29 చేయొచ్చింది, 30 తారీఖు వచ్చి మేము ధర్నా కూర్చున్నాం.